ఎన్నుకోబడినటువంటి గౌరవ పార్లమెంట్ మాజీ పార్లమెంట్ సభ్యుల్ని ఆ విధంగా దూషించడం మేము చాలా ఖండిస్తున్నాం తీవ్రంగా. కబడ్డార్ నీకు చెప్పేటటువంటి విషయం ఏంటంటే, ఇంకొకసారి మార్గాని భరతరామ్ గారిని వ్యక్తిగత దూషణలకు పాల్పడ్డారా తాట తీస్తామని చెప్పేసి మీడియా సముఖంగా మీకు తెలియపరుస్తున్నాం. తర్వాత ఎన్నమూరి బాబీ ఎవరు, ఎన్నమూరి ప్రదీప్, ఆయన వైఎస్ఆర్సీపీలోకి వచ్చి మాకు మార్గాని భరతరామ్ గారు మా ఫ్రెండు, మా క్లోజ్ ఫ్రెండు అని చెప్పేసి ఆయన దగ్గరికి వచ్చి, సార్ మాకేమో గుడి కమిటీ చైర్మన్కి ఇవ్వాలి అని చెప్పి
ఎందుకే బాబు పదిసార్లు తిరుగుతారు ఇద్దరు.
గుడి కమిటీ చైర్మన్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఏమండి, ఆ గుడి కమిటీలో రెండు కోట్ల రూపాయలు అది లెక్కపత్రం లేకుండా అయిపోయింది. దానికి మీరు బాధ్యత వహించాలి, శ్వేతపత్రం విడుదల చేయాలి. ఆ శ్వేతపత్రం విడుదల చేసి దానికి సంజేసి చెప్పే వరకు మిమ్మల్ని కూడా వదిలిపెట్టమని చెప్పేసి మీడియా ప్రముఖంగా మేము తెలియపరుస్తున్నాం. తర్వాత ఇంకో వ్యక్తి అంటారు, బీసీగా ఉండి మీరు బీసీలకి ఏం చేయలేదని అంటున్నారు. ఏమండి, మా మార్గాని భరతరామ్ గారు బీసీలకి ఏం చేయకూడదు ఏంటి? గోదావరి నడి ఒడ్డున బీసీలకి ఎస్సీలకి పూలే అంబేద్కర్ భవన్ నిర్మాణం జరుగుతుంది. మీకు కళ్ళు ఉంటే వెళ్ళి చూడండి ఒకసారి వెళ్ళి. చాలా గొప్ప నిర్ణయం అది. నిజంగా బీసీలు ఎస్సీలు భవిష్యత్తు చాలా ఉన్నతంగా ఉంటుంది ఆ నిర్మాణం కంప్లీట్ అయిన తర్వాత. మరి బహుశా ఆ నిర్మాణానికి భర్తగారు కృషి చేసి చాలా ఫండింగ్తో మరి అది నిర్మాణం చేస్తున్నారు. ఆ బిల్డింగ్ కంప్లీట్ అయిన తర్వాత మరి తెలుగుదేశం ముద్ర వేసుకుంటుందేమో అని మాకు ఒక నవ్వు వస్తుంది కూడా. సరే.
చేసుకున్నాడు ఆయన. ఎందుకంటే ఈ ఏడు నియోజకవర్గాల్లోని మరి రాజమహేంద్రవరంలో పుట్టి పెరిగాడు కాబట్టి మరి ఈ యొక్క రాజమహేంద్రవరం గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్న మరి మురళీమోహన్ గారు ఎంపీగా ఉన్నప్పుడు మరి ఇక్కడ ఉద్ధరించేది కానీ ఇక్కడ చేసేది ఏమీ లేదు. ఆ విషయం అందరికీ కూడా తెలుసు. మరి ఎక్కడ దొంగలు అక్కడ ఉంటే మరి భరతరామ్ గారు అనే వ్యక్తి మరి ఎంపీ అయిన తర్వాత మరి బ్రహ్మాండంగా రాజమహేంద్రవరం ఒక బెంగళూరు సిటీ కింద తీర్చిదిద్దాడు ఆయన. చూస్తున్నాం మొత్తం ఎక్కడికి వెళ్ళినా సరే రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇవన్నీ కూడా చూస్తున్నాం మొత్తం అంతా. మరి ఈరోజు మరి మీ తెలుగుదేశం వాళ్ళు కూడా పెద్దలు మరి ఆదిరెడ్డి వాసు గారు కానీ ఆదిరెడ్డి అప్పారావు గారు కానీ మాకు ఆయన అంటే మాకు గౌరవం ఉంది ఆయనకి. ఎందుకంటే గతంలో ఆయన ఎమ్మెల్సీగా చేసినప్పుడు కూడా మేమందరూ కూడా ఆయన తరపునే చేసాం, మేము అందరూ కూడా ఆయన అంటే మాకు ఒక అభిమానం ఉంది. కానీ ఒకటి, మీరు బురద చల్లుతున్నారు కాదంటలేదు, ఆ బురద కరెక్టో కాదనేది మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే భరతరామ్ అనే వ్యక్తి వచ్చిన తర్వాత ఈ రోజు సుమారుగా తొంభై రెండు సీసీ రోడ్లు వేయించాడు ఆయన. దామపేట కానీ, ప్రకాష్ నగర్ కానీ, చుట్టుపక్కల కానీ, లాస్ట్కి మా ట్వంటీ ఎయిట్ వార్డు, ఇరవై ఎనిమిదో వార్డు మాది రోడ్లు అయినా సరే మాకు సిమెంట్ రోడ్డు వేయించిన ఘనత ఎవరంటే భరతరామ్ గారు. అది దయించి మీరు తెలుసుకోండి. కానీ ఏంటంటే ఒక గౌరవం ఉండాలి దేనికైనా సరే. నువ్వు గివ్వు అనే మాట అనకూడదు. ఇక రాజకీయమే కాదంటలేదు. ఇప్పుడు మీకైనా వ్యక్తిగతంగా ఉంటే మీరు వ్యక్తిగతంగా చూసుకోవాలి, కానీ ఒక ఒక మనిషి మీద, ఎందుకంటే ఆయన ఒక పార్లమెంట్ ఒక ఎంపీగా చేశాడు, ఒక చీఫ్ విప్ చేశాడు కాబట్టి నువ్వు గివ్వు అనే దయించి కొన్ని మాటలు మానుకోవాలి. ఎందుకంటే మేము కూడా ఇచ్చే గౌరవిస్తాం, వాసు గారు వాసు గారు అంటాము, అప్పారావు గారు అప్పారావు గారు అంటాము. దయించి పార్టీ పార్టీ మీద ఏమైనా మనం చూసుకోవాలి, కానీ వ్యక్తిగతంగా వెళ్ళకూడదని దయించి కోరుతున్నాము. అలాగే ఈ రోజు మరి భరతరామ్ గారు చేసిన మరి అభివృద్ధి కార్యక్రమాలు చూస్తున్నాం మనం చేసింది. మరి ఈ రోజు మీరు ఏం చేస్తున్నారు? ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలను కూడా పగలగొడుతున్నారు మొత్తం అంతా కూడా. మీకేమైనా ఓపుకుంటే మీరు కూడా కొత్తగా ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేయండి. ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమం ఆల్రెడీ భరత్ గారు చేస్తున్నారు కాబట్టి ఆయనకు రాజమండ్రి కాదు తూర్పు గోదావరిలో మంచి పేరు ఉంది కాబట్టి ఆ పేరు మీరు సంపాదించుకోవాలంటే మీరు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయండి మంచి. అంతేగాని మీరు ఇలాంటి చిన్న చిన్న చిల్లర పనులు చేస్తే ప్రజలందరూ కూడా సాహిత్యం చూస్తారు అందరూ కూడా. మరి ఈ రోజు చిన్న ఉదాహరణ చూసుకుంటే నుంచి మీరు కొన్ని డైలాగులు తగ్గించుకోకపోతే మీ మీరు మీరు అనుకోని మీరు అర్ధ రూపాయలు చేస్తే మేము రూపాయి చేయగలం, అది జ్ఞాపకం ఉంచుకోండి. దయించి ఇలాంటి చిల్లర వివాసాలు కానీ ఎయ్యొద్దు, గౌరవించుకోవడం నేర్చుకోండి. ఎందుకంటే భర్త అనే వ్యక్తి ఈ రోజు కూడా స్టిల్ బ్రహ్మాండంగా వర్క్ చేస్తున్నాడు. రాజమండ్రిలోనేటి తూర్పుగోదావరి జిల్లాలోనే రాజమహేంద్రవరం తీర్చిదిద్దాడు ఆయన. ఆయనకి మీరు పేర్లు పెడుతున్నారు, ఎట్టుకోండి పేర్లు కాదంటారు, కానీ మీ ఇష్టానుసారంగా మాట్లాడే కబడ్దారులు ఒక్కొక్కరు ఏమో కాళ్ళు ఎగరేయాలు లాతది ఇలాంటి మటుకు మానుకోకపోతే ఎవడు కాడు ఎవడు కాడు దమ్ముంది అందరికీ, ఎవడు చేతకానోడు కాదు. నాకున్న దమ్ము నాకుంటది, ఎవరికున్న దమ్ము వాడుకుంటది. అలాంటి కానీ వస్తే రాజమండ్రి అందరూ కూడా చాలా చిరాగ్గా తయారవుతుంది. ఎందుకంటే మనకి ఒక పోలీసు వారు అనేవారు ఉన్నారు. మనకి ఏమైనా మీకు ప్రాబ్లం అయినా ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఒక మధ్యవర్తిగా పోలీసు వారితో కూడా మనం సంప్రదించి సహకరించుకోవాలి మనం. అంతేగాని మీరు విరోధంగా వెళ్తే మటుకు మేమందరూ కూడా విరోధం వెళ్ళడానికి వెళ్తాం మేము హండ్రెడ్ పర్సెంట్. ఈ రోజు కాదు, మేము డైలీ ప్రెస్ మీట్ పెట్టగలం, కానీ భరతరామ్ గారు ఒకటి అన్నారు, ఎవరో మాట్లాడుతున్నారు, ఎవరో చేస్తున్నారు.